Hi friends, welcome to Telugu latest all A to Z vlogs.
Hi friends, welcome to Telugu latest vlogs.
ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే, ఇప్పుడైతే మధ్యాహ్నం 1 అవుతుంది. ఎర్రటి ఎండ కొడుతుంది. సూర్యుడు అయితే పైన ఉన్నాడు, తలపైన ఇటే మా వైపే చూస్తున్నాడు. 40 డిగ్రీల పైన ఎండ కొడుతుంది. ఎంత మనం ఈరోజు 43 నుంచి 40 మధ్యలో అయితే ఎండ కొడుతుంది.
43 40
చాలా ఎండ, మొత్తం కాళ్ళు అయితే బగబగమంటున్నాయి. మేము ఇప్పుడు రోడ్డు మీద ఇవన్నీ పట్టుకొని ఎందుకున్నామంటే, ఈరోజు అయితే ఒక ప్రయోగం చేస్తున్నాం. ఎండ ఎంత కొడుతుందని మేమైతే ఎండలో ఆమ్లెట్, ఏంటిది మానిది
omelette omelette
omelette కాదురా, ఇది ఎగ్గు. ఇది అయితే ఎగ్గు తీసుకున్నాం ఒకటి. ఇప్పుడు ఎండలో ఇక్కడ రోడ్డు పైన ఈ పేనం పెట్టేసి ఇందులో నూనె లేకుండా కదా, నూనె లేకుండా ఆమ్లెట్ అయితే వేస్తాం.
pan
మరి ఎండకి ఆమ్లెట్ అవుతుందా, వేడికి కాదా?
కాదా?
వేడి అయితే చాలా వస్తుంది, కాళ్ళు అయితే బగబగమంటున్నాయి, తల కూడా ఇలా నొస్తుంది కొంచెం సేపు ఎండలో ఉంటేనే. ఇప్పుడైతే మేము ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా తీసుకున్నాం. ఇప్పుడు మనం నేనైతే ఆమ్లెట్ అయితే వేస్తాము ఇక్కడనే రోడ్ పైన. ఇవి పట్టుకో మనం. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఓకే, let's go, start చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడనైతే నేనైతే ఆమ్లెట్ అయితే చేస్తున్నా. మా డాడీ అయితే వీడియో తీస్తున్నాడు.
ఓకే, మనం ముందుగా అయితే అవన్నీ తీసి పక్కకు పెట్టేసేయి. తర్వాత ఎగ్గు తీసుకో. ఎగ్గును అయితే మంచిగా వలగొట్టి వెడల్పుగా వేయాలి. అందులో వలగొట్టి తర్వాత ఇట్లా ఆ పేనం పట్టుకొని ఇట్లాను మధ్యలో ఫస్ట్ అది చెంచా పక్కకు పెట్టు. పక్కకు పెట్టి ఇక్కడ మధ్యలో అయితే
చూడండి,
మధ్యలో మొత్తం పడాలి. తర్వాత ఇట్లాను కొంచెం. ఓకే, ఇప్పుడు కొంచెం ఉప్పు, కారం, పసుపు వేయి.
ఫస్ట్ ఉప్పు అయితే వేసుకుందాం. దోస్తులు ఇప్పుడైతే ఉప్పు అయితే వేస్తున్నా.
కొంచెం అయ్యి మళ్ళీ ఉప్పు అవుతుంది.
దోస్తులు ఇప్పుడైతే పసుపు అయితే వేస్తున్నా. చూడండి, రోడ్ అయితే ఘోరం కాలుతుంది. దోస్తులు ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నా.
బా ఘోరంగా వేడేస్తుంది కదా మనం.
దెబ్బకు చెమటలు వచ్చినాయి.
చెమటలు కాదు, తల ఎట్లా తల నొస్తుంది ఎండ వేడికి. ఇప్పుడైతే కారం వేసేయి మనం, ఇంకొంచెం వేయి. ఫ్రెండ్స్, పేనం అయితే పెద్దది అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేడి చేద్దాం. ఇవైతే తీస్తున్నాను ఇక్కడ చల్లి.
మన ఆమ్లెట్ పరిస్థితి అయితే ఇలా ఉంది. ఎండకి అవుతుందా మరి కాదా అయితే చూద్దాం.
చూడండి ఇప్పుడైతే 2 మినిట్స్ అయితే అయింది, ఇంకా మన ఆమ్లెట్ అయితే కాలేదు.
ఇంకా అలానే ఉంది. నాకు తెలిసి అయితే ఇది 10 మినిట్స్ పడుతుంది కావచ్చు. ఇప్పుడైతే 10 మినిట్స్ ఆగైతే చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికైతే 5 మినిట్స్ అయితే అయింది. చూడండి చెమటలు ఎలా వస్తున్నాయో, ఇది అయితే ఇలా అయింది
మన ఆమ్లెట్ వచ్చేసి కొంచెం కొంచెం ఇక్కడ సైడ్లకైతే గట్టిగా అవుతుంది.
అవుతుంది.
అగో చూడండి, ఇట్లా మనం పొయ్యి మీద పెట్టినప్పుడు ఎలా ఇలా చిన్న చిన్నగా కదులుతుంది కదా, అలా కదులుతుంది. మీరు గమనించండి ఒకసారి, అంత ఎండ కొడుతుంది. ఇగో ఇటు పక్క మొత్తం ఆరిపోయినట్టు అయితే అయింది 5 మినిట్స్లో. ఇంకనైతే వెయిట్ చేసి చూద్దాం. చూడండి, ఇక్కడనైతే రోడ్డు మీద అయితే పెట్టాము మనది ఆమ్లెట్ వచ్చేసి. చూశారు కదా.
చూడండి ఫ్రెండ్స్, 1 అవర్ అయితే అవుతుంది ఇదైతే పెట్టి ఇలా అయింది.
ఇప్పుడైతే మనం ఇక్కడ పెట్టేసి అయితే 1 అవర్ అవుతుంది. 1 అవర్కి అయితే ఇలా అయిపోయింది. అక్కడక్కడ ఎండినట్టు, ఒక్కొక్క కొంచెం పచ్చిగా ఉంది.
స్పూన్ అయితే చాలా కాలుతుంది.
మనం ఒకసారి దాన్ని ఇట్లా ఇట్లా అని చెంచాతో
చూడండి చూడండి, స్పూన్ అయితే చాలా కాలుతుంది.
స్పూన్ అయితే బాగా వేడైంది కదా. అవి చూడండి, వస్తలేదు, గట్టిగా అయింది.
ఇలా అయితే అయింది.
ఇంక ఇట్లాను అగో
చూడ,
చూడండి అలా అయింది మొత్తం గీకిట్లా. చూసారా, ఎండ మాత్రం అంత కొడుతుంది అన్నట్టు. చూడండి,
జల్లు లాగా అయింది, ఏదో జల్లు.
ఇంకో 1 అవర్ అయితే అవుతుంది కావచ్చు ఆమ్లెట్. ఇంకా ఇంకో 2-3 ఎగ్స్ తీసుకొని వేస్తే ఆమ్లెట్ అవుతుంది కావచ్చు. ఇప్పుడైతే అలా అయింది. ఇంకా గీకేసే మనం.
ఫ్రెండ్స్, 1 అవర్కి అయితే ఎగ్ అయితే ఇలా అయింది. ఎండ అయితే అంత కొడుతుంది అన్నట్టు. ఎండలోనైతే మీరు తిరగకండి. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీరైతే ఎండలో తిరగకండి.